అందరికీ నమస్కారము. ఈరోజు నేను చెప్పబోయేటువంటి పాఠ్యాంశం ఏమిటి అంటే ఎనిమిదవ తరగతి పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి మొదటి పాఠమైన త్యాగనిరతి అనేటువంటి పాఠ్యాంశాన్ని నేను మీకు ఈరోజు వివరించబోతున్నాను. ఈ పాఠాన్ని రచించిన వారు ఆది కవి అయినటువంటి నన్నయ్య గారు. మనం పాఠం యొక్క పేరును పరిశీలించినట్టయితే త్యాగనిరతి. త్యాగము అంటే ఏమిటి అంటే సమాజ క్షేమం కోసము, అంటే ఎదుటి వాళ్ళ క్షేమం కోసము, వాళ్ళ యొక్క మేలును, వాళ్ళ యొక్క సంతోషాన్ని ఆలోచించి ఆశించి ఎలాంటి ప్రతిఫలాన్ని కూడా ఆశించకుండా చేసేటువంటి ప్రయత్నమే త్యాగము. అంటే ఏంటి త్యాగం అంటే? ఇందులో ఎలాంటి ప్రతిఫలం ఉండదు. అంటే మనం చేసేటువంటి పనికి ఏదో ప్రతిఫలాన్ని ఆశించి చేసేది త్యాగం కాదు. ఎలాంటి ప్రతిఫలాన్ని ఆశించకుండా చేసేదే త్యాగము. ఇందులో ప్రాణాలను సైతం లెక్క చేయకుండా తమకున్నటువంటి సమస్తాన్ని వదులుకోవడానికి, ప్రాణాలతో సహా సమాజ క్షేమం కోసము సమస్తము వదులుకోవడానికి చేసేటువంటి ప్రయత్నాన్ని త్యాగము అని చెప్తారు. అయితే ఇందులో ప్రత్యుపకారం అనేటువంటి దానికి ఆస్కారం ఉండదు. ప్రత్యుపకారం ఏమిటి అంటే చూడండి, మనం ఎవరికైనా సహాయం చేశామనుకోండి, తిరిగి మనకు వాళ్ళు సహాయం చేస్తారు. అంటే ఉపకారము ప్రత్యుపకారం, మనం చేసిన దానికి తిరిగి వాళ్ళు మనం చేస్తారు, దాన్ని ప్రత్యుపకారము అంటారు. కాబట్టి అలాంటిది దానికి కూడా ఇందులో తావు అనేటువంటిది ఉండదు, స్థానం అనేటువంటిది ఉండదు. త్యాగం అంటే కేవలము ఎలాంటి ప్రతిఫలాన్ని ఆశించకుండా ప్రతిఫల రహితమైనటువంటి త్యాగము. ప్రాణాలను కూడా లెక్క చేయకుండా, కొన్ని సందర్భాల్లో ప్రాణాన్ని కూడా వదిలేటువంటి పరిస్థితి ఉన్న కూడా వెనుకడుగు వేయకుండా సమస్తము సమాజ క్షేమం కోసం అర్పించడాన్నే త్యాగము అంటారు. అయితే నిరతి అంటే ఏమిటి అంటే మనం చేసేటువంటి పనిలో ఉన్నటువంటి ఆసక్తి, అనురక్తి, ఆతృత, ఇంట్రెస్ట్ అంటారా, అది అన్నమాట. అంటే ఏంటి ఇక్కడ త్యాగ నిరతి అంటే? త్యాగం చేయడంలో ఉన్నటువంటి ఆసక్తి, త్యాగం చేయడంలో ఉన్నటువంటి అనురక్తి అనేటువంటిది మనకి ఈ పాఠం తెలియజేస్తుంది. అంటే ఈ పాఠానికి త్యాగనిరతి అని పేరు ఎందుకు పెట్టారంటే ఇందులో చేసినటువంటి త్యాగము ఏమిటి, త్యాగంలో ఉన్నటువంటి అనురక్తి, ఆసక్తి అనేటువంటిది ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని అంతా కూడా మనం ఈ పాఠంలో చాలా వివరంగా తెలుసుకుంటాము అనేటువంటి విషయాన్ని తెలియచేయడానికి ఈ పాఠం యొక్క పేరు త్యాగనిరతి అని ఇవ్వడం జరిగింది. అయితే ఈ పాఠంలోకి వెళ్ళే ముందు ఇక్కడ ఒక పారాగ్రాఫ్ ఇచ్చారు. అంటే ఇందులో ఒక కథ ఉంది. అయితే ఈ కథను చదవడం వలన మనకేమవుతుంది అంటే ఈ పాఠంలో మనం ఏం నేర్చుకోబోతున్నాము, ఈ పాఠంలో ఎలాంటి కథ ఉంది, దేనికి సంబంధించినటువంటి అంశము తెలియచేస్తుంది ఈ పాఠము అనేటువంటి ఒక ఆలోచనకు, ఒక అవగాహనకు రావడానికే ఈ పారాగ్రాఫ్ అంటే ఈ కథ మనకి తోడ్పడుతుంది. ఇప్పుడు చూడండి, చదవండి ఆలోచించి చెప్పండి అనేటువంటి ఈ అంశం మనం చూసినట్టయితే దధీచి మహాతపస్యాలి, చ్యవన మహర్షి పుత్రుడు. ఒకప్పుడు రాక్షసులు దేవతల అస్త్రాలను గుంజుకుంటుండగా వాటిని దాచిపెట్టమని దధీచికి దేవతలు ఇచ్చిపోయారు. ఇక్కడ దధీచి అనేటువంటి తపస్యాలి అంటే ఋషి యొక్క కథ ఇక్కడ ఇవ్వడం జరిగింది. అతడు గొప్ప తపస్యాలి అంటే గొప్ప తపస్సు చేసినటువంటి, చాలా ఘోరమైనటువంటి గొప్ప తపస్సు చేసినటువంటి తపస్యాలి అన్నమాట, మహాతపస్యాలి. అయితే అతడు చవన మహర్షి యొక్క పుత్రుడు. అయితే ఆ రోజుల్లో ఏం జరిగేది అంటే ఎప్పుడు కూడా రాక్షసులకు దేవతలకు యుద్ధాలు జరిగేవి. ఒకరి మీద ఒకరు పెత్తనం చెలాయించుకోవాలి, ఒకరిపంటే ఒకరు ఎక్కువ తక్కువ అనేటువంటి, నువ్వెక్కువ అంటే నువ్వెక్కువ, నేను ఎక్కువ అంటే నేను ఎక్కువ, అట్లే ఆ విధంగా ఎప్పుడు కూడా రాక్షసులకు దేవతలకు యుద్ధాలు జరుగుతూ ఉండేవన్నమాట. ఆ విధంగా యుద్ధాలు జరుగుతున్నటువంటి సమయంలో రాక్షసులు దౌర్జన్యంగా దౌర్జన్యంగా దురాక్రమణ చేసి దేవతలపైన దేవతలను అణ అణగదొక్కడానికి దౌర్జన్యంగా వాళ్ళ యొక్క అస్త్రాలను అంటే యుద్ధంలో ఉపయోగించేటువంటి పనిముట్లు వాళ్ళ యొక్క అస్త్రాలను అన్నిటిని కూడా గుంజుకొని అంటే లాక్కొని వెళ్ళిపోయేవాళ్ళు. ఆ విధంగా చేస్తున్నటువంటి సమయంలో ఈ దేవతలందరూ కలిసి ఏం చేశారు అంటే తమ యొక్క అస్త్రాలను జాగ్రత్త చేసుకోవాలనే ఉద్దేశంతో అన్ని అస్త్రాలను ఆయుధాలను అన్నిటిని కూడా తీసుకెళ్లి దధీచి మహాతపస్యాలి అయినటువంటి దధీచికి ఇచ్చి దాచిపెట్టమని చెప్తారనమాట. కానీ ఎంతకాలమైన వారు రాకపోయేసరికి దధీచి వారి అస్త్రాలను నీరుగా మార్చి తాగాడు. ఆ విధంగా ఇచ్చిన తర్వాత మళ్ళీ వచ్చి తీసుకుంటామనే ఉద్దేశంతో వాళ్ళు పెట్టేసి అక్కడ వెళ్ళిపోతారు. ఎన్ని రోజులైనా ఎంతకాలమైనా కూడా దేవతలు రాకపోయేసరికి దధీచి ఏం చేస్తాడట్ని ఏ విధంగానైనా వీటిని జాగ్రత్త పరచాలి అని ఎంత ఆలోచిస్తాడు. ఎన్ని రోజులకైనా కూడా రా దేవతలు తిరిగి రారు. అలా రాకపోయేసరికి అతడు ఏం చేస్తాడు అంటే మొత్తం అస్త్రాలన్నింటిని కూడా నీరుగా మార్చి త్రాగేస్తాడు. అటు తర్వాత దేవతలు మా అస్త్రాలు మాకిమ్మన్నారు. ఆ తర్వాత అతడు నీరుగా మార్చి తాగిన తర్వాత వచ్చి మా వస్త్రాలు మా ఆయుధాలు మాకు ఇచ్చేసేయండి మునివర్య అని చెప్పడం జరిగింది. అప్పుడు ఆ అస్త్రాలు తన ఎముకలను పట్టి ఉన్నందువల్ల యోగాగ్నిలో తన శరీరాన్ని దయించుకొని అస్థికలను తీసుకోమన్నాడు. అట్లా దధీచి ఎముకల నుండి ఇంద్రుని వజ్రాయుధము రూపొందింది. మరి అప్పుడు ఏం చేయాలి? దధీచి ఆయుధాలను నీరుగా మార్చుకొని తాగేశాడు. వాళ్ళకి ఇవ్వడానికి ఏం చెయ్యాలి? త్యాగం చెయ్యాలి, తన ప్రాణాలను అర్పించుకోవాలి. అప్పుడే వాళ్ళ యొక్క ఆయుధాలను వాళ్ళకు ఇవ్వగలుగుతాడు. అలా అప్పుడు ఏం చేస్తాడు దధీచి? గొప్ప తపస్శాలి అయినటువంటి, గొప్ప మహర్షి ముని అయినటువంటి తపస్శాలి అయినటువంటి దధీచి, చూడండి మీ అస్త్రాలన్నీ కూడా ఎన్ని రోజులు నేను జాగ్రత్త చేశాను, ఎంతకాలానికి మీరు తిరిగి రాకపోయేసరికి నేను వాటిని నీరుగా మార్చి తాగేశాను. ఆ అస్త్రాలన్నీ కూడా నా నీరుగా మారి నా ఎముకలకు, నా అంటే నా అస్థికలన్నిటికీ పట్టి ఉన్నది. మీ ఆయుధాలు మీకు కావాలి అంటే నా శరీరాన్ని, నా తనువును అంతా కూడా నేను యోగాగ్నిలో అంటే హోమగుండంలో నేను కాల్చేసుకుంటాను, నా శరీరాన్ని దహించి వేసుకుంటాను, అప్పుడు ఉన్న వచ్చినటువంటి ఆ అస్థికలను తీసుకొని మీ ఆయుధాలుగా మార్చుకోండి అని వాళ్లకు చెప్తాడు. అప్పుడు దేవతలు అట్లానే అతని యొక్క ఎముకలను తీసుకొని ఇంద్రుడి యొక్క వజ్రాయుధంగా రూపం రూపొందిస్తారనమాట. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది? దధీచి గొప్ప త్యాగశీలి అనేటువంటిది అర్థమయ్యింది. అంటే ఎందుకు అతడు అట్లా చేశాడు? దేవతలకు మాట ఇచ్చాడు. ఏమని? మీ అస్త్రాలు నేను దాస్తాను అని మాట ఇచ్చాడు, తిరిగి ఇస్తానని మాట ఇచ్చి ఇచ్చాడు. కాబట్టి వాళ్ళే వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళ వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి? దేవతలు మంచి కోసం పోరాడుతున్నారు, రాక్షసులు దౌర్ దౌర్జన్యం చేస్తున్నారు. కాబట్టి మంచిని కాపాడడానికి, రాక్షసులను సంహారం చేయడానికి, రాక్షసులను నశింపజేయడానికి తన ప్రాణాలను త్యాగం చేసి దధీచి వాళ్ళ యొక్క ఆయుధాలకు వజ్రాయుధంగా మారడం జరిగింది. అయితే దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది? ఈ పాఠ్యాంశంలో త్యాగనిరతి కలిగినటువంటి ఒక గొప్ప వ్యక్తి గురించి, ప్రాణత్యాగం చేయడానికి సిద్ధపడినటువంటి ఒక గొప్ప వ్యక్తి గురించి తెలుసుకోబోతున్నాము, పాఠ్యాంశం తె నేర్చుకోబోతున్నాము అనేటువంటి విషయం మనకి ఈ పారాగ్రాఫ్ చదవడం వల్ల, ఈ దధీచి కథ చదవడం వలన అర్థమయ్యింది కదా. అయితే ఈ క్రింద దానికి సంబంధించి కొన్ని ప్రశ్నలు అడిగారు, చూడండి ఏమిటో అది. దధీచి ఎవరు? దధీచి ఎవరు? చవన మహర్షి యొక్క పుత్రుడు, అంటే కొడుకు. అతడు మహాతపస్యాలి. దధీచి చేసిన త్యాగం ఏమిటి? ఎందుకు చేశాడు? దధీచి చేసిన త్యాగం ఏమిటి? తన ప్రాణాలను అర్పించుకొని, తన ప్రాణాన్ని, తన శరీరాన్ని దహించుకొని, తన ఎముకలను అంటే తన అస్థికలను వాళ్ళకి, దేవతలకి దానం చేశాడు, త్యాగం చేశాడు, తన ప్రాణత్యాగం చేశాడు. ఎందుకు అట్లా చేశాడు అంటే రాక్షస సంహారం కోసము, అంటే చెడును పారద్రోలి మంచిని కాపాడుకోవడానికి, దేవతలకు సహాయం చేయడానికి, దేవతలను మంచి వాళ్ళుగా అంటే దేవతల యొక్క సహాయార్థము, దేవతల యొక్క మాట ఇచ్చాడు కాబట్టి వాళ్ళ యొక్క సహాయార్థము, వాళ్ళకు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవడానికి, మంచిని కాపాడుకోవడానికి వాళ్ళ తన శరీరాన్ని, తన ప్రాణాలను త్యాగం చేసి వాళ్లకు ఇవ్వడం జరిగింది. త్యాగం అంటే ఏమిటి? ఎలాంటి ప్రతిఫలాపేక్ష లేకుండా చేసేటువంటిది, ఎలాంటి ప్రత్యుపకారము లేనటువంటిదే త్యాగము. మరి మీకు తెలిసిన త్యాగదనుల పేర్లను తెలపండి. మనకు తెలుసు ఎంతో మంది త్యాగదనులు ఉన్నారు. ముఖ్యంగా మనకు తెలిసినటువంటి వాళ్ళు ఎవరు? మహాత్మా గాంధీ, నెహ్రూ ఇలాంటి వాళ్ళు కూడా మీకు తెలుసు కదా. వాళ్ళు ఎవరు? మన దేశం స్వాతంత్రం కోసం తమ ప్రాణాలను కూడా లెక్క చేయకుండా త్యాగం చేశారు. వాళ్ళే కాకుండా ఇంకా చాలా మంది ఉన్నారు. బలి చక్రవర్తి ఉన్నాడు, కర్ణుడు ఉన్నాడు, రంతిదేవుడు ఉన్నాడు, శిబి చక్రవర్తి ఉన్నాడు, తర్వాత హరిశ్చంద్రుడు, రకరకాలైనటువంటి గొప్ప గొప్ప త్యాగదనులు ఉన్నారన్నమాట. అర్థమైందా ఇప్పుడు? అయితే ఇప్పుడు ఈ పాఠంలోకి వెళ్ళడానికి మనకు ఒక అవగాహన అనేటువంటిది కలిగింది ఈ పారాగ్రాఫ్ ద్వారా. ఈ చదవండి, ఆలోచించి చెప్పండి అనే దాని ద్వారా పాఠంలోకి వెళ్ళడానికి మనకు ఒక అవగాహన వచ్చింది. ఓ, ఇందులో త్యాగం చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి గురించి మనం తెలుసుకోబోతున్నాము అనేటువంటి అంశం అని మనకు క్లారిటీ వచ్చింది, అంటే అవగాహన కలిగింది. తర్వాత పాఠం యొక్క నేపథ్యాన్ని చూసినట్టయితే పూర్వకాలంలో శిబి భృగుతుంగ పర్వతంపై యజ్ఞం చేశాడు. అప్పుడు ఇంద్రుడు, అగ్నిదేవుడు శిబి చక్రవర్తి గుణగణాలను పరీక్షించాలనుకున్నారు. అగ్ని పావురంగా మారాడు. ఇంద్రుడు డేగ రూపం ధరించాడు. డేగంటే భయంతో పావురము శిబి చక్రవర్తి వద్దకు వచ్చి శరణు చొచ్చింది, శరణు కోరింది. అంటే పాఠం యొక్క నేపథ్యం అంటే ఏమిటి అంటే ఫ్లాష్ బ్యాక్ అనమాట. ప్రతి పాఠానికి ఫ్లాష్ బ్యాక్ అంటే ముందు ఏం జరిగింది, తర్వాత కంటిన్యూషన్ పాఠం ఉంటుందన్నమాట. అంటే దాని ముందు ఏంటి, దాన్ని నేపథ్యం అంటారు. అయితే ఈ పాఠం యొక్క నేపథ్యము ఏమిటి అంటే పూర్వకాలంలో శిబి చక్రవర్తి అనేటువంటి ఒక గొప్ప మహారాజు ఉన్నాడనమాట. అతడు చాలా గొప్పవాడు. ప్రజలకు కానీ రాజ్యానికి కానీ చాలా సుభిక్షంగా చాలా మంచి పరిపాలన చేసినటువంటి గొప్ప వ్యక్తి. అందరూ కూడా రాజ్యాలు అందరూ కూడా అతన్ని చాలా మెచ్చుకునేవాళ్ళు. మంచి రాజు, గొప్ప చక్రవర్తి అని అందరూ కూడా మెచ్చుకునేవాళ్ళు, వేనోళ్ళ పొగిడారు పొగిడేవారు అనమాట. అయితే అదంతా విన్నటువంటి ఆ నోట ఈ నోట విన్నటువంటి ఇంద్రుడు, అగ్నిదేవుడు ఇద్దరు కలిసి ఏం చేస్తారు ఒకానొక సమయంలో అంటే, శిబి చక్రవర్తి ఇంత గొప్పవాడా, చూద్దాం, పరీక్షిద్దాము అనేటువంటి ఉద్దేశంతో ఇద్దరు ఒక రోజు శిబి చక్రవర్తిని పరీక్షించాలనేటువంటి ఉద్దేశంతో అతని యొక్క గుణగణాలు ఏమిటి, అతని యొక్క వ్యక్తిత్వం ఏమిటి, అందరు చెప్తున్నారు నిజమేనా అని తెలుసుకోవడానికి ఒకరోజు వాళ్ళు పావురము డేగ రూపంలో ధరించి శిబి చక్రవర్తి భృగుతుంగ పర్వతం పైన యజ్ఞం చేస్తుండగా వస్తారనమాట. ఎవరు? అగ్ని పావురంగా, ఇంద్రుడు డేగ రూపం ధరించి డేగ పావురాన్ని తరుముకుంటూ వస్తుందన్నమాట. అప్పుడు యజ్ఞం చేస్తున్నటువంటి ఆ శిబి చక్రవర్తి దగ్గరికి వచ్చి, పావురము నన్ను కాపాడండి, డేగ నన్ను తరుముకుంటూ వస్తుంది, నా ప్రాణాన్ని భిక్ష పెట్టండి అని శరణు కోరింది. అంటే సహాయం కోరిందనమాట. ఆ విధంగా సహాయం కోరినప్పుడు ఏం జరుగుతుంది, తర్వాత ఏంటి అనేటువంటిది మన పాఠం ఉంటుందన్నమాట. ఇది పాఠం యొక్క నేపథ్యము. ఇంకా పాఠ్యభాగ వివరాలు చూసినట్టయితే ఈ పాఠము ఇతిహాస ప్రక్రియకు చెందినది. ఇతిహాసము అంటే ఇది ఇట్లా జరిగింది అని అర్థం. ఇతిహాసంలో కథకు ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ఈ కథలు గ్రంథస్థం కాకముందు వాగ్రూపంలో ఉండేవి. చూడండి, ఈ పాఠం దేనికి సంబంధించినటువంటిది?
ఇతిహాస ప్రక్రియ. ప్రక్రియ అంటే పద్ధతి, విధానం అన్నమాట. ఇప్పుడు చూడండి, ఇతిహాస ప్రక్రియ ఉంటుంది, వ్యాస ప్రక్రియ ఉంటుంది, కథా ప్రక్రియ ఉంటుంది, రకరకాలైన కథానిక ప్రక్రియ ఉంటుంది. ఈ విధంగా రకరకాలైనటువంటి ప్రక్రియలు ఉంటాయి, పద్ధతులు ఉంటాయి అన్నమాట. అయితే ఈ పద్ధతి దేనికి సంబంధించినటువంటిది? ఈ పాఠము ఇతిహాస ప్రక్రియకు చెందినది. ఇతిహాసం అంటే ఏమిటంటే ఇది ఇలా జరిగింది అంటే అట్లా ఇట్లా జరిగింది అని స్టార్ట్ అవుతుంది అనమాట. కథ స్టార్ట్ అవుతుంది, ఇలా జరిగింది, ఈ విధంగా ఉండేది, ఇప్పుడు ఇలా ఉండి ఇలా జరుగుతూ ఉంది అనేటువంటిది చెప్పడాన్ని ఇతిహాసం అంటారనమాట. అయితే ఇతిహాసంలో కథకు ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ఈ ఇతిహాసాలు అనగానే కథకు ప్రాధాన్యత, కథకు ప్రాముఖ్యత, ముఖ్యంగా అందులో కథ అనేటువంటిది మనకు వివరంగా ఉంటుందన్నమాట. కథకే ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వడం జరుగుతుంది ఇతిహాసాల్లో. అయితే ఈ కథలు గ్రంథస్థం కాకముందు వాగ్రూపంలో ఉండేవి. వాగ్రూపము అంటే మాట, మాటల పరంగా ఉండేవి. అంటే గ్రంథస్థం అంటే ఏంటి? పుస్తకాల రూపంలో రాసి లేనప్పుడు, ఈ కథలన్నీ కూడా పుస్తకాల రూపంలో రాసి లేనప్పుడు వాగ్రూపంలో ఉండేవి. అంటే మాటల ద్వారా, మాట్లాడుకోవడం ద్వారా ఆ విధంగా మాటల రూపంలో ఉండేవి, శబ్దాల రూపంలో ఉండేవన్నమాట. అయితే భారత రామాయణాలను ఇతిహాసాలు అంటారు. మనకు తెలుసు మహాభారతము, రామాయణము గొప్ప ఇతిహాసాలు అని. అవి ఇతిహాసాలకు చక్కటి ఉదాహరణలు అంటే భారత రామాయణాలు. అయితే ఈ పాఠము త్యాగనిరతి అనేటువంటి పాఠ్యాంశము ఎక్కడి నుంచి తీసుకున్నారు? ఈ పాఠాన్ని శ్రీ మదాంధ్ర మహాభారతంలోని అరణ్య పర్వంలోని తృతీయాశ్వాసం నుంచి గ్రహించారు. ఎక్కడి నుంచి తీసుకున్నారు ఈ పాఠాన్ని? మహాభారతంలోని శ్రీ మదాంధ్ర మహాభారతంలోని అరణ్య పర్వంలోని తృతీయాశ్వాసం నుండి గ్రహించారు. మనకు తెలుసు మహాభారతం పద్దెనిమిది పర్వాలుగా ఉంది. ఆ పర్వాల్లోని అరణ్య పర్వం, పద్దెనిమిది పర్వాల్లో ఒకటైనటువంటి అరణ్య పర్వంలోని, మళ్ళీ అందులో ఆశ్వాసాలని భాగాలు ఉంటాయి. అరణ్య పర్వంలోని తృతీయ ఆశ్వాసం నుంచి తీసుకోబడినటువంటిదే ఈ త్యాగనిరతి పాఠము. ఇవి పాఠ్య భాగం యొక్క వివరాలు. ఇంకా తర్వాత కవి పరిచయాన్ని చూసినట్టయితే ఆది కవి అయినటువంటి నన్నయ్య గారి నుంచి గురించి వివరించాలి అంటే మనము మాటల్లో వివరించడం సాధ్యం కానటువంటి గొప్ప కవి, కవుల్లోనే ఆది కవి అయినటువంటి నన్నయ్య గారి గురించి మనం ఇప్పుడు చూద్దాం. రాజమహేంద్రవరాన్ని రాజధానిగా పరిపాలించిన రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవి నన్నయ్య. ఇతనికి వాగను శాసనుడు అనేటువంటి బిరుదు ఉన్నది. ఎవరు నన్నయ్య? రాజమహేంద్రవరాన్ని పరిపాలించినటువంటి, రాజధానిగా చేసుకొని పరిపాలన చేసినటువంటి రాజరాజ నరేంద్రుని యొక్క ఆస్థానం. ఆస్థానం అంటే ఏంటి? దర్బారు, అతని యొక్క కొలువు అని అర్థం అనమాట. దర్బారు, కొలువు అని అర్థం వస్తుంది. అతని యొక్క ఆస్థానంలో కవిగా, పండితుడిగా, పురోహితుడిగా ఉన్నాడనమాట. అయితే ఇతనికి వాగను శాసనుడు అనేటువంటి బిరుదు కూడా ఉంది. వాగను శాసనుడు అంటే మాటను శాసించేటువంటి వాడు, మాటను శాసించేటువంటి వాడిని వాగనుశాసనుడు అంటాడు. తన మాటే శాసనం అన్నట్టుగా మాటను శాసించినటువంటి వాడే వాగనుశాసనుడు. అయితే ఈ బిరుదే కాకుండా అతనికి ఇంకా ఆది కవి, శబ్ద శాసనుడు అనేటువంటి పేరు కూడా, బిరుదులు కూడా ఉన్నాయి. ఆది కవి అంటే కవుల్లో గొప్పవాడైనటువంటి, కవుల్లో మొదటి వాడైనటువంటి, ఆ నన్నయ్య కంటే ముందు ఉన్నటువంటి కవుల గురించి మనకు అంతగా తెలియకపోయినా, అంత ప్రచారం లేకపోయినా, ఈ నన్నయ్య తర్వాత నన్నయ్య మహాభారతం రాయడం ద్వారా నన్నయ్య తర్వాత ఇంకా అందరికీ అతని యొక్క అనుకరించడం, అతనినే ఫాలో అవ్వడం చేయ చేయడం జరిగింది. కాబట్టి నన్నయ్య అందరికీ ఆదర్శంగా నిలిచాడు కాబట్టి అతని ఆది కవి అన్నారనమాట. శబ్ద శాసనుడు చెప్పాను కదా, శబ్దాన్ని శాసించేవాడు శబ్ద శాసనుడు అనేటువంటి బిరుదు కూడా అతనికి ఉందన్నమాట. వ్యాసుడు మహాభారతాన్ని సంస్కృతంలో రాశాడు. నన్నయ్య మహాభారతంలోని పద్దెనిమిది పర్వాలలో ఆది సభా పర్వాలు, అరణ్య పర్వంలో నాలుగవ ఆశ్వాసంలో శారదారాత్రులు అనే పద్యం వరకు తెలుగులోకి అనువదించాడు. అయితే ఇప్పుడు మహాభారతము అనగానే మనం ఒక విషయం గుర్తు తెచ్చుకోవాలి ఈ సందర్భంగా. అదేమిటి అంటే మహాభారతాన్ని సంస్కృతంలో వ్యాసుడు రాశాడు, మనందరికీ తెలుసు. మరి మహాభారతాన్ని నన్నయ్య కేవలము రెండు పర్వాలు రాశాడు. రెండు పర్వాల సగం అంటే రెండు పర్వాలు పూర్తి చేశాడు. ఒక పర్వాన్ని, అరణ్య పర్వాన్ని సగం వరకు, నాలుగవ ఆశ్వాసం వరకు రాయడం జరిగింది. మరి మిగతాదంతా మహాభారతాన్ని ఎవరు రాశారు అంటే మనం కవిత్రయం అనేటువంటి పేరు వినే ఉంటాం, చిన్నప్పటి నుంచి అందరి నోళ్ళల్లో నానేది కవిత్రయం. అందులో ఎవరెవరు ఉంటారు? నన్నయ్య, తిక్కన, ఎర్రన. ఈ ముగ్గురిని కవిత్రయం. కవి అంటే కవి రచయిత, త్రయం అంటే మూడు, కాబట్టి కవిత్రయం. ఈ ముగ్గురు కలిసి మహాభారతాన్ని పూర్తి చేయడం జరిగింది. కాబట్టి ఈ మహాభారతము రాయడంలో ఈ పద్దెనిమిది పర్వాలలో ఉన్నటువంటి అన్ని పర్వాలను కూడా ఈ ముగ్గురు కలిసి పూర్తిగా తెలుగులోకి అనువదించి రాశారు కాబట్టి వాళ్ళని కవిత్రయం అన్నారు. అట్లానే ఆది కవి అయినటువంటి నన్నయ్య గారు మొదట మొదలు పెట్టారు. ఎందుకు మొదలు పెట్టాడు అంటే రాజరాజ నరేంద్రుడు ఏమన్నాడంటే ఒకానొక సమయంలో, చూడండి నన్నయ్య గారు, వేదవ్యాసుడు రాసినటువంటి మహాభారత గ్రంథం చాలా గొప్పది, ఇతిహాసం అది చాలా గొప్పది, దాన్ని సంస్కృతంలో చదవడము అందరికీ సాధ్యం కాకపోవచ్చు, కాబట్టి తెలుగులో అనువాదం చేసినట్టయితే అందరికీ అందుబాటులోకి వస్తుంది, అందరికీ అర్థమయ్యే రీతిలో ఉంటుంది, కాబట్టి మీరు మహాభారతాన్ని తెలుగులోకి అనువదించండి అని అతన్ని కోరడం జరుగుతుంది. అలా కోరడం వలన ఆయన కోరిక మేరకు నన్నయ్య మహాభారతాన్ని తెలుగులోకి అనువదించడానికి ప్రయత్నం చేస్తాడు. ఒకానొక సమయంలో గోదావరి నదీ తీరంలో కూర్చొని చక్కగా ఆలోచన చేస్తాడు ఒకరోజు, మహాభారతాన్ని మరి పెద్ద అంత పెద్ద పని, మరి రాజుగారు నాకు ఏం చేశారు? ఆర్డర్ వేశారు, ఆజ్ఞాపించారు, మహాభారతాన్ని నేను ఎలాగైనా రాయాలి, అంత పెద్ద గ్రంథాన్ని మరి రాయాలి అంటే ఒక ప్లాన్, ఒక పద్ధతి అనేటువంటిది ఉండాలి. కాబట్టి ఒకానొక సమయంలో గోదావరి నది తీరాన కూర్చొని చక్కగా దాని గురించి ఆలోచన, ఒక ప్లాన్ అనేటువంటిది చేసుకొని రాయడం మొదలుపెట్టాడనమాట. ఆ విధంగా మొదలుపెట్టి ఆయన జీవిత కాలంలో, అంటే ఆయన బ్రతికున్నంత వరకు ఎన్ని కంప్లీట్ చేశాడు? ఆది సభా పర్వాలు మూడు పూర్తిగా రాశాడు. అరణ్య పర్వంలో ఉన్నటువంటి నాలుగవ ఆశ్వాసంలో, అంటే నాలుగవ భాగంలో, అంటే ఆ పర్వాలు మహాభారతాన్ని పద్దెనిమిది పర్వాలుగా విభజించారు. మరి ఒక్కొక్క పర్వంలో కొన్ని భాగాలు ఉంటాయి, దాన్ని అశ్వాస ఆశ్వాసం అన్నారనమాట. అయితే అరణ్య పర్వంలో మూడవదైనటువంటి అరణ్య పర్వంలో నాలుగవ ఆశ్వాసం వరకు, అందులో కూడా పద్యాలు ఎన్ని పద్యాలు రాశాడు అతడు అంటే ఆ నాలుగవ ఆశ్వాసంలో, అరణ్య పర్వంలోని నాలుగవ ఆశ్వాసంలో నూట నలభై రెండు పద్యాల వరకు రాసి రాయడం జరిగింది. ఎన్ని పద్యాలు రాశాడు? నూట నలభై రెండు పద్యాల వరకు అతడు రాసిన తర్వాత మరణించడం జరిగింది. ఆ నూట నలభై రెండవ పద్యమే శారదారాత్రులు అనేటువంటి పద్యం. ఆ పద్యం వరకు రాసి అతడు పరమపదించడం అంటే చనిపోవడము జరిగింది. అర్థమైందా? తర్వాత మహాభారతాన్ని మిగతా తిక్కన్న, ఎర్రన్న వీళ్ళందరూ కూడా ఇద్దరు కలిసి వాళ్ళు ఒకరి తర్వాత ఒకరు పూర్తి దాన్ని సంపూర్తిగా రాయడం జరిగింది. అయితే ఇప్పుడు ఆ ఆ నన్నయ్య గురించి చూసినట్టయితే ఇతడు మహాభారతాన్నే రాయకుండా కాకుండా ఇంకా కొన్ని రాశాడు. అదేంటి? ఆంధ్ర శబ్ద చింతామణి అనే తెలుగు వ్యాకరణ గ్రంథాన్ని సంస్కృతంలో రాశాడు. ఏది? ఆంధ్ర శబ్ద చింతామణి అనేటువంటి తెలుగు వ్యాకరణం, తెలుగులో ఉన్నటువంటి వ్యాకరణం. వ్యాకరణం అంటే మనకు తెలుసు, భాషకు మణిహారం లాంటిది వ్యాకరణం. వ్యాకరణం అంటేనే భాష, భాష అంటేనే వ్యాకరణం. ఆ విధంగా వ్యాకరణంలో తెలుగులో ఉన్నటువంటి వ్యాకరణ గ్రంథాన్ని సంస్కృతంలో రాశాడు. అదే కాకుండా చాముండికా విలాసము, ఇంద్ర విజయము అనేటువంటి గ్రంథాలను కూడా అతడు రచించడం జరిగింది. అయితే ఈ విధంగా తన యొక్క రచనల్లో కొన్ని లక్షణాలు ఉంటాయి, అవేమిటో చూడండి. తన కవిత్వంలో ప్రసన్న కథా కలితార్థ యుక్తి, అక్షర రమ్యత, నానా రుచిరార్థ సూక్తి నిధిత్వం అనే లక్షణాలున్నాయని చెప్పుకున్నాడు. ఇప్పుడు చూడండి, ప్రతి కవి ఎవరికైనా ప్రతి ఒక్కరి కూడా రాసే విధానంలో ఒక శైలి అంటే పద్ధతి, స్టైల్ అనేటువంటిది ఉంటుంది. అట్లాగే ఈ నన్నయ్య గారు రాసేటువంటి కథల్లో కూడా, రచనల్లో కూడా కొన్ని లక్షణాలు, కొన్ని శైలి, కొన్ని స్టైల్ అనేటువంటిది ఉంటుంది. అదేమిటో చూడండి. ప్రసన్న కథా కలితార్థ యుక్తి అంటే ఏమిటి అంటే అర్థం ఏంటంటే, అతని యొక్క పద్యం, నన్నయ్య రాసినటువంటి పద్యాలను చదువుతూ ఉంటే ఆ పద్యంలో ఉన్నట్టు కథ మన కళ్ళ ముందు జరుగుతున్నట్టుగా ఉంటుందంట. అంటే అంత చక్కగా వర్ణనాతీతంగా మనకు ప్రత్యక్షంగా కళ్ళ కట్టినట్టుగా ఉంటుంది, అంత క్లియర్గా, అంత పద్ధతిగా, అంత చక్కగా అనేటువంటిది ఉంటుంది అని అర్థం. అలాగే అక్షర రమ్యత. అక్షర రమ్యత అంటే తెలుసు, అందం, అక్షర అక్షరాల యొక్క అందం అంటే మంచి మంచి పదాలను వాడడము, చక్కనైనటువంటి తెలుగు పదాలను వాడడము, చాలా రకరకాలైనటువంటి పదాలతో రచనలను చాలా అందంగా తీర్చిదిద్దడం. తర్వాత నానా రుచిరార్థ సూక్తి నిధిత్వం అంటే ఏమిటి అంటే రకరకాలైనటువంటి వర్ణనలు ఇందులో ఉంటాయి. అతడు రాసేటువంటి రచనల్లో రకరకాల వర్ణనలు అనేటువంటివి ఉండడం జరుగుతుంది. ఇవి ఈ పద్యం నా నన్నయ్య యొక్క కవి పరిచయం. అతడు పదకొండవ శతాబ్దానికి చెందినవాడు. అతని యొక్క తండ్రి భీమన భట్టు అన్నమాట. ఇక్కడ మనకి ఇవ్వలేదు కానీ మీరు తెలుసుకోండి. అతని యొక్క తండ్రి భీమన భట్టు, ఇతడు పదకొండవ శతాబ్దానికి చెందినవాడు. రాజరాజ నరేంద్రుని యొక్క ఆస్థాన కవి. అతనికి వాగనుశాసనుడు, శబ్దశాసనుడు, ఆది కవి అనేటువంటి బిరుదులున్నాయి. అతడు సంస్కృతంలో ఉన్న మహాభారతాన్ని తెలుగులోకి అనువదించాడు. ఆది సభా పర్వాలు అరణ్య పర్వంలో నాలుగవ ఆశ్వాసంలో ఉన్నటువంటి శరద్ శారదారాత్రులు అనేటువంటి పద్యం వరకు రాయడం జరిగింది. అవే కాకుండా ఆంధ్ర శబ్ద చింతామణి, చాముండికా విలాసము, ఇంద్ర విజయం అనేటువంటి గ్రంథాలను కూడా రాశాడు. అతడు రాసేటువంటి కవిత్వంలో కొన్ని లక్షణాలు ఉంటాయి. అదే ప్రసన్న కథ కలితార్థయుక్తి, అక్షర రమ్యత, నానా రుచిరార్థ సూక్తి నిధిత్వం అనే లక్షణాలు ఉంటాయి. ఇది కవి పరిచయం, నన్నయ్య యొక్క యొక్క కవి పరిచయము. ఇప్పుడు పాఠం యొక్క ప్రవేశిక పరిశీలించినట్టయితే, ప్రవేశిక అంటే ఏమిటంటే మనం పాఠంలోకి వెళ్ళడానికి దారి అన్నమాట. ప్రవేశిక అంటే దారి, పాఠంలోకి వెళ్ళడానికి అనుమతి. అది ఏంటో చూడండి. మన ప్రాచీన సాహిత్యంలో నైతిక విలువలకు ఎంతో ప్రాధాన్యం ఉంది. ప్రాచీన సాహిత్యము అంటే పురాణ కాలంలో, పురాతన కాలంలో ఉండేటువంటి రచనలు, కవిత్వాలు, రచనలు ఇవన్నీ కూడా అన్నమాట సాహిత్యము అంటే. వాటిలో ఎక్కువగా నైతిక విలువలు అంటే, నైతిక విలువలు అంటే ఏంటి? మానవత్వపు విలువలు అంటే మంచిను మంచిని కోరాలి, సత్యం పలకాలి, సహాయం చేయాలి, త్యాగం చేయాలి, దానం చేయాలి, ఎవరికి హాని చేయకూడదు, ఇవన్నీ కూడా నైతిక విలువలు అనమాట. అంటే మనిషికి ఉండవలసినటువంటి కామన్ లక్షణాలు అన్నమాట. అవన్నీ కూడా ప్రాచీన సాహిత్యంలో, ప్రాచీన రచనల్లో ఎక్కువగా కనిపించే, వాటికి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు అన్నమాట. భారత రామాయణాలు ఉత్తములైన రాజుల కథలను వివరిస్తాయి. అవును కదా, భారతం చూడండి, భారత మహాభారతము, రామాయణాలు మనకు తెలిసినటువంటి గొప్ప ఇతిహాసాలు కదా. భారత మహాభారతాన్ని పంచమ వేదం అని కూడా అంటారు. ఎందుకు అంటే వేదాల్లో ఉన్నటువంటి అన్ని విలువలను తెలియజేసేటువంటి భారతం, మహాభారతం. అన్నదమ్ముల అనుబంధం ఎట్లా ఉండాలి, తల్లిదండ్రుల ప్రేమ ఎట్లా ఉండాలి, రాజపాలన ఎట్లా ఉండాలి, తర్వాత సత్యాన్నే పలకాలి, శాంతి స్వభావం కలిగి ఉండాలి, దయాగుణం కలిగి ఉండాలి, పితృవాక్య పరిపాలన ఉండాలి, అన్ని రకాలైనటువంటి అన్ని విలువలను తెలియజేసేటువంటిది మహాభారతం. కాబట్టి దాని పంచమ వేదం అని కూడా అన్నారు. అట్లాగే రామాయణం, రామాయణంలో కూడా తీసుకున్నవలసినట్టు తీసుకున్నట్టయితే మనిషికి రాజుకు ఉండవలసినటువంటి లక్షణాలు ఏంటి, అన్నదమ్ముల అనుబంధం ఎట్లా ఉండాలి, తండ్రి మాట జవదాటకుండా పిల్లలు ఎలా ఉండాలి, అన్ని రకాలైనటువంటి అంశాలను మనం రామాయణంలో కూడా తెలుసుకుంటాం. కాబట్టి ఈ బా రామాయణ మహాభారతాలు గొప్ప రాజులైనటువంటి కథలను మనకు వివరించడం జరిగింది. ఆ కథల్లో ఆ కథల్లో ఆ ఇతిహాసాల్లో నుంచి తీసుకోబడింది, అంటే మహాభారతంలో నుంచి తీసుకోబడినటువంటిదే ఈ శిబి చక్రవర్తి ఈ పాఠం అన్నమాట. వారిలో శిబి చక్రవర్తి త్యాగగుణానికి తార్కాణంగా నిలుస్తాడు. తనను ఆశ్రయించిన ఒక పావురాన్ని డేగ నుండి రక్షించడానికి తన ప్రాణాలను సైతం లెక్క చేయడము అది ఎట్లానో తెలుసుకుందాం. కాబట్టి ఆ మహాభారతంలో నుంచి తీసుకున్నటువంటిదే ఈ త్యాగనిరతి అనేటువంటి పాఠం. ఇందులో ఎవరున్నారు? శిబి చక్రవర్తి. శిబి చక్రవర్తి యొక్క త్యాగగుణం ఎలాంటిది అంటే, త్యాగగుణము అంటే చెప్పాను, ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా చేసేది త్యాగం. అయితే త్యాగగుణానికి తార్కాణంగా అంటే ఉదాహరణగా, చక్కని ఉదాహరణగా నిలిచినటువంటి వాడు శిబి చక్రవర్తి. కేవలం ఒక పావురం కోసం, ఒక పక్షి కోసము తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రాణత్యాగం చేయడానికి వెనుకాడడు. కేవలం ఒక పక్షి, మనిషి కూడా కాదు, ఒక పక్షి కోసం తన ప్రాణాన్ని అర్పించడానికి ముందుకు వస్తాడు. తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఆ ప్రాణార్పణ చేయడానికి ప్రయత్నం చేస్తాడు చూడు, అది గొప్ప త్యాగము. ఆ త్యాగానికే, త్యాగ గుణానికే అక్కడ అతడు గొప్ప ఉదాహరణ అని చెప్పుకోవచ్చు. అయితే ఈ పాఠంలో పావురంగా ఎవరొచ్చారు? అగ్నిదేవుడు వచ్చాడు. డేగగా ఎవరొచ్చారు? ఇంద్రుడు వచ్చాడు. కాబట్టి ఈ విధంగా వాళ్ళు వచ్చి శిబి చక్రవర్తి దగ్గర పావురము సహాయం కోరుతుంది, నన్ను రక్షించండి, డేగ నన్ను తరుముకుంటూ వస్తుంది, నన్ను రక్షించండి అని అడగడం జరుగుతుంది కదా. అప్పుడు మరి శిబి చక్రవర్తి పావురాన్ని ఎలా కాపాడుతాడు? మరి డేగ ఏమంటుంది, పావురం ఏమంటుంది, దానికి శిబి చక్రవర్తి ఏం చేస్తాడు అనేటువంటి అన్ని విషయాలను కూడా పద్య రూపంలో ఈ పాఠంలో నన్నయ్య గారు చక్కగా వివరించడము జరిగింది. ఈ పాఠ్యాంశము మళ్ళీ తర్వాత వీడియోలో మనము తెలుసుకుందాము. ఈరోజు మనం ఏం నేర్చుకున్నాము? పాఠం యొక్క ఉద్దేశము, నేపథ్యము, పాఠం యొక్క నిర్వచనము, కవి పరిచయము, పాఠ్యభాగ వివరాలు, ప్రవేశిక, ఇవన్నీ కూడా మనం ఈరోజు తెలుసుకున్నాము. మరి తర్వాత వీడియోలో నేను మీకు ఈ పాఠ్యాంశం యొక్క పద్యాలు, పాఠము చక్కగా వివరించడానికి ప్రయత్నం చేస్తాను. అయితే ఈ పాఠానికి సంబంధించినటువంటివి పార్ట్ వన్ ఇప్పుడు చేసాము, పార్ట్ టూ, పార్ట్ త్రీ ఎన్ని భాగాలు వస్తాయో అన్ని భాగాలు మీకు వెంట వెంటనే అందిస్తాను, వెంట వెంటనే అందిస్తాను. చూసి నేర్చుకోండి, తెలుసుకోండి. అందరికీ ధన్యవాదాలు. అందరికీ నమస్కారము.